రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం సింగాపురంలో ఉద్రిక్తత. గ్రామ శివారులోని దర్శావళి గుట్టపై అక్రమ నిర్మాణాలను పరిశీలించేందుకు బయలుదేరిన బీజేపీ నాయకులు. గ్రామంలోకి బీజేపీ నాయకులు రావద్దంటూ గ్రామస్తుల ఆందోళన. బీజేపీ నాయకులు గ్రామంలోకి వస్తే నరికి చంపుతామని మాజీ సర్పంచ్ మల్లేశం ఆగ్రహం. మల్లేశం మాటలపై భగ్గుమన్న బీజేపీ నాయకులు. ఎవరిని నరికి చంపుతాడో చూస్తామంటూ బీజేపీ జిల్లా అధ్యక్షులు గోపి ఆధ్వర్యంలో గ్రామంలోకి వెళ్లేందుకు యత్నించిన బీజేపీ శ్రేణులు. నారాయణపూర్ ఎల్లమ్మ గుడి వద్ద అడ్డుకున్న పోలీసులు గోపితో సహా పలువురిని అరెస్ట్ చేసి సిరిసిల్లకు తరలింపు. మతం పేరుతో గ్రామంలో చిచ్చు పెట్టేందుకు బీజేపీ యత్నిస్తుందని గ్రామస్తులు ఆగ్రహంతో ఆందోళన. ఓవైపు బీజేపీ, మరోవైపు గ్రామస్తుల ఆందోళనతో టెన్షన్ వాతావరణం. పోలీసులు భారీగా మోహరించి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు. సింగారం గుట్టపై దర్గా పేరుతో నలభై ఎకరాల భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని బీజేపీ ఆరోపణ. అక్రమ నిర్మాణాల్లో కేవలం ఒక షెడ్డును మాత్రమే కూల్చి అధికారులు చేతులు దులుపుకున్నారని విమర్శ. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం నలభై ఎకరాల గుట్ట స్థలాన్ని ఎమ్మెల్యే అనుచరులు కబ్జా చేస్తున్నారని ఆరోపణ. త్వరలో ఐదు వేల మందితో గుట్టను సందర్శిస్తామని బీజేపీ జిల్లా అధ్యక్షులు గోపి వెల్లడి.
బాధ్యతగా నేను ఇక్కడికి వస్తే నన్ను అరెస్ట్ చేసి తీసుకుపోతున్నారు, అరెస్ట్ చేసి సిరిసిల్లాకి తరలిస్తున్నారు. మరి సమస్య ఎల్లారెడ్డిపేటది, ఎల్లారెడ్డిపేటలో మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే పోలీసులు దొంగతనం చేస్తే రెండు దొంగతనాలల్లా మొదటిది రికవరీ చేసి రెండోది దొంగను ఉంచుకోమన్నట్టుగా ఈరోజు కొత్తగా చేసిన నిర్మాణాన్ని కూలగొట్టి పాతదంతా అట్లనే ఉండే విధంగా వీళ్ళు ప్రణాళిక చేస్తున్నారు. ఏదైతే వాళ్ళకు అర్హతలు ఇచ్చిన అధికారులు ఉన్నారో మరి ఈరోజు పది సంవత్సరాల నుండి అభివృద్ధి చెందుతుంది. ఆ అభివృద్ధి చెందుతూ పేరు మీద ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ నడుస్తున్నాయి. వీటి ఎన్నుకొని నడిపిస్తున్న వ్యక్తి ఎవరు? మరి పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న స్థానిక ఎమ్మెల్యే దీన్ని ఎందుకు పట్టించుకుంటలేడు? మరి ఆయన మొన్న వచ్చి ఈ సమాధి మీద చెద్దరు కప్పిపోయిండు. అంతగానం చెద్దరు కప్పే షోకే ఉంటే జన్వాడ ఫామ్ హౌస్లా దర్గా కట్టుకోవాలా? వీళ్ళందరినీ పిలిపించుకొని అక్కడ చెద్దర్లు చెద్దర్లు వీళ్ళందరినీ పిలిపించుకొని అక్కడ చెద్దర్లు కప్పాలని చెప్తున్నాం. లేదంటే వాళ్ళ నాన్న ఫామ్ హౌస్లో వాళ్ళ నాయన ఫామ్ హౌస్లో దర్గా కట్టుకోవాలి, దాని మీద చెద్దర్లు కప్పుకోవాలి. ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసుకుంటూ ఓట్ల కోసం ఈరోజు ఏదైతే ప్రభుత్వ ఆస్తులను వేరే వాళ్ళకు దారాదత్తం చేస్తుండ్రో అందులో ఎంతమంది వాళ్ళ ఎంతమంది హస్తం ఉందో వాళ్ళందరినీ చట్ట పరిధిగా శిక్షించాలి. రానున్న రోజుల్లో ఏదైతే సింగారం వాళ్ళు వివిధ పార్టీలకు చెందిన వ్యక్తులు మాజీ సర్పంచ్ ఏదైతే ఉన్నదో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నరుకుతా అన్నారు కదా బిడా, ఐదు వేల మందితోటి జిల్లా వ్యాప్తంగా సింగారం గుట్టను పరిశీలనకు తేదీ చెప్తాం. ఆ రోజు ఎవ్వరు ఆపుతారో చూస్తాం. సింగారం గుట్ట అన్నది హిందువులది, చోళులు కాకతీయుల నాటి నుండి అక్కడ మన ఆనవాళ్ళు ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉండేది, అక్కడ విగ్రహాలు ఉండేవి. మరి ఇవన్నీ ఎట్టిపోయినాయి? వాటిని పక్కదో పట్టించి ఈరోజు కొత్తగా నిర్మాణం చేస్తున్నారు. మరో పెద్ద గుట్టను తలపించే నిర్మాణం ఆడ జరుగుతున్నది. గౌరవ కలెక్టర్ గారికి ఒకటే విన్నపం చేస్తున్నాం, కొత్త షెడ్డు నిర్మాణం కాదు, అక్కడ కొత్తగా వెలిసిన పాతగా వెలిసిన ఇల్లీగల్గా అక్రమంగా వెలిసిన నిర్మాణాలు అన్నింటినీ కూల్చివేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీని డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.